శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు పడమటి సూర్యుడు. రచించిన వారు వేలూరి ప్రమీలా శర్మ గారు. కథ విందాము. ఏటి గట్టు మీదనున్న రావి చెట్టు కింద కూర్చొని చేతిలోకి చిన్న చిన్న రాళ్లు తీసుకుని నీటిలోకి విసురుతూ ఆలోచనల సుడిగుండాల లోతును కొలిచే ప్రయత్నం చేస్తున్నాడు సూర్యం. రాయి విసిరినప్పుడల్లా నీటిలో ఏర్పడుతున్న భ్రమణలు వాటి కింద తిరుగుతున్న చేపల్లో అలజడి కలిగిస్తున్నాయి. అయినా ఈదడం మానవు కదా, మరి ఆటుపోట్లు తట్టుకోలేక మనిషి ఎందుకింద అలసిపోతున్నాడు? తన మనసులో కలిగిన ఆలోచనలకి నిర్లిప్తంగా నవ్వుకున్నాడు సూర్యం. ఒడ్డున ఉన్న రావి చెట్టు ఎన్నో ప్రాణులకి ఊరాటనిస్తోంది. కొమ్మలపై చేరిన పిట్టలు రావికాయల్ని ముక్కుతో పొడిచి కింద పడేస్తున్నాయి. మరో పక్క నల్లని కండచీమలు కొన్ని ఒకదాని వెనుక ఒకటి లైనుగా ఆదరా బాదరాగా పైకి కిందకి పరిగెడుతున్నాయి. బలంగా వీచిన గాలికి నాలుగైదు పండుటాకులు రాలి కిందనున్న ఏటిలో పడ్డాయి. తేలుతున్న ఆకు ఒకదానిపైకి ఎక్కిన కండచీమ ఎటు పోవాలో తెలియక గందరగోళ పెడుతోంది. సరిగ్గా 54 ఏళ్ల క్రిందట పుట్టిన సూర్యం జీవితం కూడా అలాగే ఉంది. ఆరుగురు సంతానంలో ఆఖరివాడుగా పుట్టిన సూర్యాన్ని తల్లి చాలా గారాబంగా పెంచింది. అందుకు కారణం ఐదుగురు అమ్మాయిల తర్వాత పుట్టిన ఏకైక మగ సంతానం కావడమే. అందరూ అమ్మ చేతి గోరుముద్దలు తినే పెరుగుతారు. కానీ సూర్యాన్ని మేనత్త తాయారు కూడా గోరుముద్దలు తినిపిస్తూ పెంచింది. తనకి సూర్యానికి వయసులో 16 ఏళ్లు తేడా ఉండడంతో రోజూ తల దువ్వి బట్టలు తొడగడం, అన్నం తినిపించడం చేస్తూ వదిన గారికి ఇంటి పనుల్లో సాయంగా ఉంటూ ఆమె బాధ్యతల్ని తాను కూడా పంచుకునేది తాయారు. గారాబం ఎక్కువయ్యి పెంకితనం పెరిగి చాలా అల్లరి చేసేవాడు సూర్యం. చదువు వంటపట్టక అల్లరి చిల్లరగా తిరుగుతూ ఇంటా బయట అందరికీ తలనొప్పిగా మారాడు. నిలకడలేని సూర్యం మనస్తత్వాన్ని అర్థం చేసుకున్న మేనత్త తాయారు అతని జీవితం గాడిలో పడేలా చేసింది. సూర్యానికి అక్షరాలు దిద్దించి చదువు నేర్పించడంలో గురువయ్యింది. ఎంతో ఓర్పుగా అన్ని విషయాలు బోధపరుస్తూ ఎవరితో ఎలా మెలగాలో లాలనగా చెప్తూ ఉండేది. తనని ఎంతో ప్రేమగా చూసుకునే మేనత్త తాయారంటే సూర్యానికి ప్రాణం. తాయారికి పెళ్ళైనా భర్తకి దూరదేశాల్లో ఉద్యోగం కావడంతో ఎక్కువగా పుట్టింట్లోనే ఉండేది. కొద్ది సంవత్సరాల తర్వాత అతను తిరిగొచ్చిన రకరకాల కారణాలు చెప్పి తాయారుని పుట్టింట్లోనే వదిలేశాడు తప్ప కాపురానికి తీసుకువెళ్లలేదు. దాంతో ఇంట్లో అందరికీ అన్నీ అమర్చి పెడుతూ నాలుగు గోడల మధ్యనే బ్రతకడం అలవాటు చేసుకుంది తాయారు. మనసుకి ఏదైనా బాధ కలిగితే పెరట్లో పెంచుకుంటున్న పూల మొక్కలకి చెప్పుకుని ఊరాట పొందేది. ఎంతో అందంగా పూసిన పూలు మర్నాటికి కళావిహీనమైపోవడం చూసి నొచ్చుకునేది. పచ్చగా ఉండగా పరిమళాలు వ్యాపింపజేసే పువ్వులాగే కాలంతో పాటే కరిగిపోయే మనిషి జీవితం కూడా పరిమళాలు వెదజల్లాలని భావించేది తాయారు.
ఇంటి ముందు పెరుగుతున్న బోగడ చెట్టు అంటే ప్రాణం ఆమెకు. బోగడ పూలు మాల కట్టి వినాయకుడికి వేస్తే ఎలాంటి అరిష్టాలు ఉండవని తలిచేదామె. ఓసారి వేడి గాలుల తీవ్రతకు ఆ చెట్టు ఓ పక్కనుంచి నల్లగా మాడిపోవడం గమనించి దానికి కీడుకి సంకేతంగా భావించి కలవరపడింది. అప్పుడే తెలిసింది ఆ ఇంటి యజమానురాలు క్యాన్సర్ బారిన పడిందని. తన తల్లికి 48 ఏళ్లొచ్చేసరికి గర్భసంచికి క్యాన్సర్ సోకి మరణించడం సూర్యాన్ని కలచివేసింది. భార్య మరణించాక మౌన యోగిలా మారిన తండ్రి ఎప్పుడు చూసినా పడక్కుర్చీలో కూర్చుని శూన్యంలోకి చూస్తూ ఆలోచించేవాడు. అందరి మధ్యన ఉన్న తండ్రి ఒంటరితనంతో కుంగిపోతున్నాడని తెలిసి సూర్యం చాలా బాధపడేవాడు. ఇంటి కోడలిగా వచ్చిన రమ మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా మామగారికి అన్నీ చేతి వరకు అందించాల్సి వస్తుందని విసుక్కునేది. ఎన్నిసార్లు చెప్పినా భార్య ప్రవర్తనలో మార్పు రాక విసిగిపోయాడు సూర్యం. పైగా ఊరొదిలి దూరంగా పోయి ఉద్యోగం వెతుక్కుని వేరు కాపురం పెడదామని నసపెట్టేది. చీటికి మాటికి తాయారమ్మ తనని ఆరళ్ళు పెడుతున్నట్టు భర్తకి ఫిర్యాదు చేసేది. ఏమీ చెయ్యలేని పరిస్థితుల్లో తండ్రి బాధ్యతను మేనత్త తాయారుకి అప్పగించి తాను తన కుటుంబంతో హైదరాబాదులో కాపురం పెట్టాడు సూర్యం. నెల నెలా డబ్బు పంపిస్తూ వీలున్నప్పుడల్లా తండ్రిని మేనత్త తాయారుని చూసొచ్చేవాడు. అన్న బిడ్డలందరినీ తన బిడ్డల్లాగే పెంచి పెద్ద చేసి వాళ్ల పెళ్ళిళ్ళు పురుళ్ళు కూడా తన చేతి మీదనే జరిపించింది తాయారమ్మ. రెక్కలొచ్చిన పక్షులు గూడు విడిచి వెళ్ళినట్లే అందరూ ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. అన్నగారి మరణం తర్వాత ఆ ఇంట్లో తాయారమ్మ ఒక్కతే ఒంటరిగా మిగిలిపోయింది. ఏదైనా పండగలొచ్చినప్పుడు మాత్రం అక్క చెల్లెళ్ళు, సూర్యం అందరూ తమ తమ కుటుంబాలతో ఊర్లో కలుసుకునేవారు. వాళ్ళందరినీ చూసి తన పిల్లలు తన దగ్గరకొచ్చినట్టు మురిసిపోయేది తాయారు. ఆ 4 రోజులు సందడిగా గడిచేవి. తర్వాత ఎవరి దారి వారిదే. వీలున్నప్పుడు ఫోన్లల్లో పలకరించుకోవడానికే పరిమితమైపోయారు. పిల్లలిద్దరూ అమెరికాలోనే సెటిల్ అయిపోవడంతో తరచూ వారి అవసరాల కోసం అమెరికా వెళ్ళి రావడం రమకి తప్పలేదు. పెరుగుతున్న వయసుతో పాటు అనారోగ్యాలు కూడా పెరుగుతున్నాయి. కరోనా వచ్చి తగ్గినప్పటి నుంచి చిన్న చిన్న పనులకే అలసట కమ్మేస్తూ ఉంటే ఉద్యోగ బాధ్యతల నుంచి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాడు సూర్యం. రమ మాత్రం ఈ బంధాలు బాధ్యతల ఆరాటంలో కొట్టుకుపోతోంది. కానీ సూర్యం పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. 70వ పడిలో ఉన్న అత్తయ్య తాయారు ఊర్లో ఒంటరిగా బ్రతకడం క్షణక్షణం ఆమెకు ఎలా ఉంటుందోనన్న ఆందోళనతోనే గడుపుతున్నాడు. ప్రకృతి ఒడిలో సేద తీరుతూ కాలం వెళ్లదీస్తున్న తాయారమ్మ అత్తయ్యను తమ దగ్గరికి తీసుకువెళదామంటే కలుషితమైన వాతావరణంతో నిండిపోయిన సిటీకి రావడానికి ఒప్పుకోదని తెలుసు.
ఎప్పటికప్పుడు డబ్బు పంపుతూనే ఉన్నావు కదా. ఇప్పుడు నాకేం లోటొచ్చిందని? నేనిక్కడ బాగానే ఉన్నాను, అనవసరంగా బెంగ పెట్టుకోకు. ఫోన్లో ఈ మాటలు అన్న మరుసటి రోజే అత్తయ్య తాయారు పెరట్లో పూలు కోస్తూ తల తిరిగి పడిపోయిందని తెలిసి పరిగెత్తుకొచ్చాడు సూర్యం. మేనల్లుడు తన కోసం వచ్చాడని తెలియగానే మంచం మీద నుంచి దిగ్గున లేచి కూర్చుంది తాయారు. ఆమె గుండెల్లో గూడు కట్టుకున్న దిగులంతా చెదిరిపోయింది. ఆమె ఆలోచనలు, జ్ఞాపకాల్లో సూర్యం ఇంకా చిన్నపిల్లాడిగానే ఉన్నాడు. పెరిగే వయసు శరీరానికే కాని మనసుకి కాదు అన్నట్లు రోట్లో మామిడికాయలు తొక్కి ఎండబెట్టి చేసిన తొక్కుడు పచ్చడి వేసి ఎర్రగా కంచం నిండా అన్నం కలిపి పక్కన నంజుకోవడానికి వెన్నముద్ద పెట్టి సూర్యానికి గోరుముద్దలు తినిపిస్తూ మురిసిపోయింది తాయారు. ఆ మామిడికాయలు పెరట్లో చెట్టుకి కాసినవి. తన తండ్రి చనిపోయే 3 నెలల ముందు అంటుకట్టిన చెరుకు రసం చెట్టు ఈరోజు పెరిగి పెద్దదై కాయలు పళ్ళు ఇస్తోంది. ఆ చెట్టుకు కాసినవి తప్ప మందులు వేసి ముగ్గబెట్టే వేరే పళ్ళు తినడానికి ఇష్టపడని తాయారత్త పంచే స్వచ్ఛమైన ప్రేమ కోసమే వేసవిలో తప్పనిసరిగా ఆ ఊరొచ్చి ఓ 20 రోజులైనా అక్కడ ఉంటాడు సూర్యం. అత్తయ్య చేతిని బొగ్గకి ఆనించి పెట్టుకుని ప్రేమగా అరచేతిని ముద్దాడాడు సూర్యం. వెర్రినాగన్న అంటూ తల మీద చేయి వేసి మేనల్లుణ్ణి దగ్గరికి తీసుకుంది తాయారు. ఆమె కోసం తెచ్చిన నేత చీరను చేతిలో పెట్టి ఆమె కాళ్లకు దండం పెట్టాడు. ఈ వయసులో నాకు కావాల్సింది ఇవి కాదురా, అంత దూరం నుంచి నా కోసం వచ్చావు, అది చాలు అన్న మేనత్త తాయారు మాటలకి సూర్యం కళ్లల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. వారం రోజులు గడిచాక తిరిగి హైదరాబాద్ వెళ్ళడానికి బెంగగా అనిపించింది సూర్యానికి. అత్తయ్య, నేను ఈ పరిస్థితుల్లో ఒక్కదాన్ని ఇలా వదిలేసి వెళ్ళలేను. నాతో పాటు నువ్వు కూడా హైదరాబాద్ వచ్చేరాదా? కొన్నాళ్లు ఊరు మారితే ఆరోగ్యం కూడా బాగుంటుంది అనిపిస్తోంది. కాదనకు, ఒక్కసారి ఆలోచించు ప్రాధేయపడుతూ అడిగాడు సూర్యం. ఈ ఇల్లు మీ నాన్న కట్టిందిరా. ఈ ఇంట్లో ప్రతి ఇటుకలోనూ మీ నాన్నని నేను చూసుకోగలను. ఇక్కడ నాకు ఏ భయం లేదు. చెప్పాలంటే నీకన్నా నా ఆరోగ్యం మెరుగ్గానే ఉంది. ఇంతవరకు నాకు బీపీ గాని షుగర్ గాని రాలేదు. కానీ నువ్వు చూడు, మోకాళ్ల నొప్పులతో సరిగ్గా నడవలేకపోతున్నావు. బీపీ బిళ్ళ పడితే కానీ బండి నడవదు నీకు. రోజు ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకుంటున్నావు. ఆ కలుషితమైన వాతావరణాన్ని వదిలేసి హాయిగా ఈ పల్లెటూరుకొచ్చేరా, అందరం కలిసుందాం అంటే వినవు. ఇక్కడి స్వచ్ఛమైన గాలికి ఎలాంటి అనారోగ్యాలు దగ్గరికి రావు. తెల్లారితే ఆత్మీయంగా పలకరించేందుకు చుట్టూ ఎవరో ఒకరు కనిపిస్తూనే ఉన్నారు. నాకు లోటేముందు చెప్పు అంటున్న తాయారత్తయ్యను మాటలు సూర్యాన్ని చాలా ఆలోచింపజేశాయి. అత్తయ్య చెప్పింది నిజమే. స్వచ్ఛమైన చెరువు నీరు తాగిన నాళ్లు నా ఆరోగ్యం బాగానే ఉంది.
ఆర్వో వాటర్ పుణ్యమా అని ఎముకల్లో బలం తగ్గిపోయింది. నడవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాను. పెరట్లో కాసిన కాయగూరలు, మునగాకు నూరి చేసిన పొడులు, పచ్చళ్ళు ఇవన్నీ అత్తయ్య ఆరోగ్యాన్ని నిలకడగా ఉంచాయి. నాకు కూడా ఇక్కడికొచ్చి పల్లె వాతావరణంలో హాయిగా గడపాలని ఉంది. కానీ సిటీ లైఫ్కి అలవాటు పడిపోయిన రమ ఒక్కరోజు కూడా ఇక్కడ ఉండడానికి ఒప్పుకోదు. ఇక్కడికొచ్చాక నా అనారోగ్యం బాధించట్లేదు. ప్రాణం లేచి వచ్చినట్లయింది. కానీ తిరిగి వెళ్ళాలి, తప్పదు, మనసులోనే భారంగా అనుకున్నాడు సూర్యం. ప్రకృతితో మమేకమై జీవిస్తున్న తాయారత్త కాంక్రీటు అడవుల్లోకి రావడానికి ఇష్టపడదని తెలుసు. ఆమె ససేమిరా అనడంతో చేసేదేమీ లేక తాయారత్తకి ఆసరాగా ఉండడానికి మనిషిని ఏర్పాటు చేసి తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యాడు. వెళ్లే ముందు కాసేపు ఏటి ఒడ్డున ఒంటరిగా కూర్చోవాలి అనిపించి అటువైపు వెళ్ళాడు. ఏటి ప్రవాహంలో మునకలు వేస్తున్న చేప పిల్లలు నీటి వాలుతో కొట్టుకుపోతున్న రెట్టించిన ఉత్సాహంతో తిరిగి గెంతుతున్నాయి. కాసేపు అక్కడ కూర్చుని సేద తీరిన సూర్యం లేచి 20 మీటర్ల దూరంలో ఉన్న శివాలయం వైపు అడుగులు వేశాడు. చలికి కొద్దిగా కండరాలు పట్టేసినట్టు అనిపించాయి. వెంటనే తాయారత్త గుర్తొచ్చి కళ్లల్లో నీళ్లు పెళ్ళుబికాయి. అత్తయ్యకి ఈ మధ్య అడుగు వేస్తుంటే ఆయాసం వస్తుంది. ఊర్లో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ చేత వైద్యం చేయించుకుంటుందే తప్ప పెద్ద ఆసుపత్రికొచ్చి ఈసీజీలు, ఏకోలు చేయించుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు. ఇక్కడే ఉంటే మరో 4 రోజులు సంతోషంగా ఉంటాను. పెద్ద ఆసుపత్రిలో మిషన్లు చూపించే రీడింగుల మీద ఆధారపడి చేసే వైద్యం నాకు సరిపడదురా. నడిచిన నాళ్లు ఇలాగే నడవనియ్యి. ఆయుష్ తీరితే ఈ ఊపిరి అదే ఆగిపోతుంది. పోయే ప్రాణాన్ని పట్టుకుని ఆపడం ఎందుకు? బలవంతంగా బ్రతికే ప్రయత్నం చెయ్యకూడదు. రోజూ ఫోన్లు చేసి మాట్లాడుతున్నావుగా, నాకేమీ పర్వాలేదు అన్న అత్తయ్య మాటలు గుర్తుకొచ్చి సూర్యం మనసు భారమయ్యింది. జేబులో ఫోను అదే పనిగా మోగుతూ ఉంటే తీసి చూశాడు. భార్య రమ. ఏమండి, ఈరోజైనా బయలుదేరుతున్నారా లేదా? ఇప్పటికే వారం రోజులయ్యింది. ఇక్కడ ఇంటి పని బయట పని ఒక్కదాన్నే చేసుకోలేక చాలా ఇబ్బందిగా ఉంది. తొందరగా వచ్చేయండి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. వచ్చేటప్పుడు పెరట్లో చెట్లకు కాసిన కాయగూరలు, పళ్ళు ఏమైనా ఉంటే తీసుకురండి. మందు వేయకుండా పండించినవి కదా, బాగుంటాయి. అన్నట్టు ఏ విషయం అడగడం మర్చిపోయాను. టైముకి తింటున్నారా లేదా? మొక్కుబడిగా అంటున్న భార్య మాటల్లో ప్రేమ పలసనవ్వడం గమనించి పేలవంగా నవ్వుకున్నాడు సూర్యం. ఒక్క మాట కూడా తాయారత్తయ్య గురించి అడగకపోవడంతో నొచ్చుకుని ముక్తసరిగా సమాధానం చెప్పి ముందుకు నడిచాడు. గుడి బయట చెప్పులు విడిచి లోపల ఆవరణలో ఉన్న నుయ్యిలో చేదవేసి నీళ్లు చేదుకుని కాళ్లు కడుక్కున్నాడు సూర్యం. పూజారుల తరం మారింది. ఇంతకు ముందులా ఆప్యాయంగా పలకరించే అర్చకుడి స్థానంలో ఆయన వారసుడు పూజాధికాలు నిర్వహిస్తున్నాడు. అర్చనానంతరం అలంకరణతో దీపపు కాంతుల మధ్య దేదీప్యమానంగా వెలిగిపోతున్న నల్లని శివలింగానికి చేతులెత్తి నమస్కరించాడు సూర్యం.
కళ్ళు మూసుకుని తాయారత్త ఆరోగ్యం బాగుండాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాడు. ఆమె పంచిన ప్రేమ అనురాగాలను, తీయని జ్ఞాపకాలను మదిలో భద్రంగా నిక్షిప్తం చేసుకుని గమ్యం వైపు సాగాడు సూర్యం. ఊర్లో నుంచి కిలోమీటరు దూరం నడిచొస్తే కానీ బస్సులు వెళ్లే రోడ్డు తగలదు. కేవలం 200 గడపలు మాత్రమే ఉన్న ఆ ఊర్లో ఇంకా సైకిళ్ల వాడకం తగ్గలేదు. ఊరి బయటకి దింపేవారు ఎవ్వరూ కనబడక సూట్ కేసు మోసుకుంటూ నడవడం మొదలుపెట్టాడు సూర్యం. మరో 20 అడుగుల దూరంలో బస్టాప్ ఉంది అనగా మోకాళ్ల నొప్పులు ఎక్కువై నడవడానికి అడుగు ముందుకి పడట్లేదు. భారంగా ఈడ్చుకుంటూ ఎలాగైతేనే బస్టాప్కి చేరి కూలబడ్డాడు. 10 నిమిషాల తర్వాత బస్సు వచ్చింది. మెల్లిగా లేచి చేతిలో పెట్టెతో బస్సు ఎక్కబోయి కాలు బలంగా తొక్కి బస్సు మెట్టుపై మోపలేక ఒక్కసారిగా కింద పడిపోయాడు సూర్యం. ఆ అదురుకి పక్కనున్న రాయిపై తలపడడంతో బాధతో విలవిల్లాడిపోయాడు. ఊర్లో నుంచి సైకిల్పై అటుగా వస్తున్న పాల అప్పలస్వామి గబగబా సైకిల్ పక్కన పడేసి సూర్యాన్ని ఒడిసి పట్టుకున్నాడు. బస్సు డ్రైవరు కండక్టర్ల సాయంతో సూర్యాన్ని బస్సులోకి చేర్చి పావు గంటలో పట్నం హాస్పిటల్లో చేర్చాడు. సూర్యం పడిపోయాడని, దెబ్బ తగిలి స్పృహ తప్పిపోయాడన్న వార్త తెలిసిన తాయారమ్మ ఒక్క క్షణం కూడా ఇంట్లో కుదురుగా ఉండలేకపోయింది. పక్కింటి వాళ్ళని బ్రతిమాలుకుని సూర్యాన్ని ఉంచిన హాస్పిటల్కి చేరుకుంది. తెలివి లేకుండా పడి ఉన్న సూర్యాన్ని చూసి గిలగిల్లాడిపోయింది. నా చిట్టి తండ్రికి నేను బ్రతికుండగా ఏమీ జరగనివ్వను అంటూ కంటికి మింటికి ధారగా ఏడ్చింది. చీకటి పడే వరకు హాస్పిటల్లో సూర్యాన్ని ఒళ్ళో పడుకోబెట్టుకుని ప్రేమగా తల నిమురుతూ కళ్ళనీళ్లు పెట్టుకున్న తాయారమ్మ మెల్లగా కళ్ళు తెరిచిన మేనల్లుణ్ణి చూసి ఉదయించడానికి సిద్ధమవుతున్న పడమటి సూర్యుడులా కనిపించి ఆనందంతో కన్నీళ్లు తుడుచుకుంది. ఆ రాత్రికి తాయారమ్మని తిరిగి ఇంటి దగ్గర దింపి వచ్చిన పాల అప్పలస్వామి రాత్రంతా హాస్పిటల్లో సూర్యాన్ని కనిపెట్టుకుని ఉండిపోయాడు. ఇల్లు చేరిన తాయారమ్మ రాత్రంతా సూర్యం తిరిగి కోలుకోవాలని దేవుళ్ళందరికీ మొక్కులు మొక్కుతూనే ఉంది. ఏడుస్తూ నిద్రలోకి ఒరిగిన ఆమె మరింక లేవలేదు. తెల్లారి కళ్ళు తెరిచిన సూర్యం ఆ వార్త విని గుండె పగిలేలా ఏడ్చాడు. ఆఖరి ఊపిరి ఉన్నంత వరకు తన క్షేమం కోసమే ఆరాటపడిన అత్తయ్యకి అంత్యక్రియలు జరిపించి రుణం తీర్చుకున్నాడు. తిరిగి ఎడారి జీవితంలోకి పయనమవ్వక తప్పలేదు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.